నమస్కారం అన్న,
నమస్తే నమస్తే సార్.
మీ పేరన్నా?
నాగేంద్ర సార్,
నాగేంద్ర. ఏ ఊరన్నా?
బనవాసి గ్రామం,
బనవాసి గ్రామం. మీ మండలం ఏది?
ఎమ్మిగనూరు మండలం సార్, కర్నూలు జిల్లా.
జిల్లా? కర్నూలు జిల్లా. మీరు వేశారు కదన్నా విత్తనం, ఇది ఏ రకం విత్తనం అన్నా?
ఇదే sir Dhanalakshmi seeds, Dhanalakshmi seeds
Dhanalakshmi company అదనా?
company sir, star field sir.
స్టార్ ఫిల్డ్ company అది. ఇప్పటికి ఎన్ని కోతలు తెంచినావనా?
పాత తెంపినా సార్, కటింగ్ చేసినారు సార్.
ఒక కటింగ్ చేసినావు, అమ్మినావనా?
అమ్మాను సార్, పదిహేడు వేల వంద పోయింది సార్.
ఏం రేటు పోయింది? పదిహేడు వేలు ఒక వంద పోయింది.
అవును సార్.
మొత్తం ఎన్ని ఎకరాలు వేసినావన్నా నువ్వు?
ఎకరా ముప్పై సెంట్లు సార్.
ఎకరం ముప్పై సెంట్లు. ఎన్ని ఎన్ని క్వింటాలు అయినాయి నీకు?
పదిహేడు క్వింటాలు అయింది సార్.
పదిహేడు క్వింటాలు అయింది. మంచిగా పోయిందా రేటు?
మంచిగా పోయింది సార్.
దిగుబడి ఎట్టుందన్నా?
దిగుబడి బాగా వస్తుంది సార్.
వైరస్ కానీ తెగుళ్ళు కానీ ఎట్లున్నాయి?
వైరస్ వైరస్ తక్కువ, తెగులు తక్కువ సార్.
ఫ్లవరింగ్ ఉందా?
ఫ్లవర్ ఎక్కువ వస్తుంది సార్.
అంటే మీరు చుట్టుపక్కల ఇంకా వేరే కూడా వేసినారు కదా రైతులందరూ, వాటికి వీటికి నీకు తేడా ఏమన్నా?
ఈ దీన్ని ఇది ఎక్కువ వస్తుంది సార్, దిగుబడి ఎక్కువ వస్తుంది.
దిగుబడి ఎక్కువ వస్తుంది. తెగుల్ని తట్టుకుంటుందా వైరస్ని కానీ?
తెగులు తక్కువ, పొడి తెగులు తక్కువ సార్. ఇది
తక్కువనే. ఇప్పుడు మళ్ళీ సెకండ్ కటింగ్ ఎంత రావచ్చు అనుకుంటున్నావునా?
సెకండ్ సార్ పది క్వింటాలు దిగాలి సార్.
పది క్వింటాలు దిగుతుంది. ఒకసారి చూపి అన్న, మనకు సెకండ్ కటింగ్ ఉంది కదా ఇక్కడ రెడీగా, మామూలుగా
ఇలా వచ్చింది సార్.
ఇట్లుంది. రైతులు వేసుకోవచ్చు అంటావనా?
ఏ వేసుకుంటే మంచిది సార్, ఇది పంట బాగా వస్తుంది దిగుబడి.
దిగుబడి బాగా వస్తుంది. మనం చూడొచ్చండి, పొలం చుట్టుపక్కల అంతా ఇలానే ఉంది గ్రీన్నెస్. మనం చూస్తున్న విత్తనం వచ్చేసి స్టార్ ఫీల్డ్ క్రాప్ సైన్స్ company Dhanalakshmi
okay,
అని. ఒకసారి ఆ సైజులు చూపియన్నా ఎట్లున్నాయనేది. ఈ విధంగా ఉంది. కలర్ కూడా బాగుంది కదా.
కలర్ బాగుంది సార్.
ఓకే అన్న. మీ ఎవరన్నా అడుగుతున్నారా చుట్టుపక్కల రైతులు
అడుగుతున్నారు సార్, ఈ పొలం దగ్గర అడుగుతున్నారు సార్.
అడుగుతున్నారా? బాగుందంటాను.
బాగుండదు సార్.
ఓకే అన్న, thank you అన్న.